సో హై గైస్, నేను ఈ వీడియో వచ్చేసరికి సోది లేకుండా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతున్నా. సో అదేంటంటే ఈరోజు మార్నింగ్ మనకి Xsuit వచ్చింది కదా. సో ఎవరైతే Xsuit క్రేట్ ఓపెనింగ్ చేయాలనుకుంటున్నారో సో తక్కువ యూసీకి సింపుల్గా Xsuit అయితే తెచ్చుకోవచ్చు. అలాంటి ట్రిక్ అయితే ఈ వీడియో చెప్పబోతున్నా. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే సో మీరు ఇక్కడ క్లియర్గా చూస్తే సో మనకి ఒక టెన్ క్రేట్స్ తిప్పాలంటే సిక్స్ హండ్రెడ్ యూసీ అయితే ఉండాలి. సో ఇప్పుడు మనకి ఇక్కడ కిందన త్రీ హండ్రెడ్ అని ఉంది కదా, ఆ బార్ అనమాట. ఆ బార్ కనుక ఫుల్ అయిపోతే, ఆ లక్ పర్సంటేజ్ ఫుల్ అయిపోతే మనకి డైరెక్ట్గా Xsuit అయితే వచ్చేస్తుంది, లెవెల్ వన్ Xsuit. So ఇది ఫుల్ అవ్వాలంటే సింపుల్ ట్రిక్ చెప్పబోతున్నాం గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ Xsuit అనేది మనకి ఫిఫ్టీ సిక్స్ డేస్ ఉండబోతుంది. ప్రతిరోజు మన టెన్ టెన్ యూసీతో ఒక క్రేట్ అయితే ఓపెన్ చేయొచ్చు. అలా ఫిఫ్టీ సిక్స్ డేస్ మన క్రేట్ ఓపెనింగ్ చేసాం అనుకోండి టెన్ టెన్ యూసీతో మనకి బార్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ అవుతుంది. అంటే త్రీ హండ్రెడ్లో హండ్రెడ్ అయితే ఫిల్ అయిపోద్ది. ఇంకో టూ హండ్రెడ్ పర్సెంట్ ఎలాగా అంటే మనకి prime and prime plus subscription ఉన్నాయి కదా, రెండింటిని కూడా బై చేసుకోవాలి గైస్. సో ఒకటే కాదు రెండు బై చేసుకున్నాను అనుకోండి, ప్రైమ్ ప్లస్లోని ఎక్కువ యూసీ వోచెస్ అయితే ఉన్నాయి. సో ఈ యూసీ వోచెస్ని యూజ్ చేసుకొని మీరు క్రేట్ ఓపెనింగ్ చేయండి. సో అలా చేద్దాం వల్ల ఇక్కడ కనిపిస్తున్న ఈ త్రీ హండ్రెడ్ బార్ అనేది ఫుల్ అయిపోతుంది. అప్పుడు మనకు ఆటోమేటిక్గా లెవెల్ వన్ Xsuit అయితే వచ్చేస్తుంది. అదే కనుక మీరు ఎలాంటి యూసీ వోచెస్ యూజ్ చేయకుండా డైలీ టెన్ టెన్ యూసీ తిప్పకుండా డైరెక్ట్గా ఒకేసారి వేలకు వేల యూసీ ఖర్చు పెట్టేస్తాం అనుకుంటే ఈ త్రీ హండ్రెడ్ బార్ అనేది చాలా యూసీ అయితే ఖర్చు పెట్టాలి అది ఫిల్ అవ్వాలంటే. సో దాంతో కంపేర్ చేస్తే ప్రతిరోజు టెన్ టెన్ యూసీ పెట్టి మీరు క్రేట్ ఓపెనింగ్ చేసి అండ్ ఈ యూసీ వోచెస్ యూజ్ చేసుకుంటే ప్రైమ్ ప్లస్లో వచ్చే యూసీ వోచెస్తోని చాలా తక్కువ యూసీకి మనకి త్రీ హండ్రెడ్ బార్ అనేది ఫిల్ అయిపోతుంది. అలాగే మీకు Xsuit అనేది లెవెల్ వన్ కొంచెం తక్కువ యూసీకి వచ్చేస్తుంది. సో ఇదనమాట ట్రిక్ వచ్చేసరికి ఎవరైతే క్రేట్ ఓపెన్ చేస్తున్నారో డైరెక్ట్గా యూసీ ఖర్చు పెట్టేయకండి, prime or prime plus subscription తీసుకుని ఆ యూసీ వోచెస్తో మీకు క్రేట్ ఓపెనింగ్ చేయండి. అప్పుడు మీకు తక్కువ యూసీకి అయితే Xsuit వస్తుంది అనమాట. సో ఇదని మనకి ట్రిక్ వచ్చేసరికి మీకు క్లియర్గా అర్థమైన అనుకుంటున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.